శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి చాలా ఆనందదాయకంగా యోగదాయకంగా కాలం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. అనుకున్నటువంటి పనులు అనేటువంటివి పరిపూర్తి చేసుకుంటూ ఉంటారు. మీరు చేపట్టబోయేటువంటి పనులలో కూడా కొంతమేర ఆలస్యము కొంత సంభవించినా, కొన్ని కారణాల వల్ల పనులు ఆలస్యం సంభవించినా ఉన్నప్పటికీ కూడాను మీ యొక్క ఒత్తిడి వల్ల ఆ పనులు అనేటువంటివి త్వరితగతినానే పరిపూర్తి చేసుకుంటూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.